3TTV news కి స్వాగతం. బీసీ బేడ బుడగజంగం కులాలపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి తిప్పారపు సురేష్ అన్నారు. రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామానికి చెందిన ఎస్సీ బేడ బుడగ జంగాల కుటుంబాలపై అదే గ్రామానికి చెందిన గౌడ కులస్తులు దాదాపుగా 100 మంది మారు నాయకులతో వచ్చి భూతం మల్లేష్ కుటుంబంపై దాడికి పాల్పడిన ఆస్తి నష్టం చేసి బెదిరించినట్లుగా తెలిపారు. కుల వివక్షత చూపిస్తూ బుడగజంగాలపై దాడి చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలన్నారు. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ఆయన పరామర్శించారు. బాధితులకు రక్షణ కల్పించాల్సిన పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు.
తీయమన్నట్టు ఉంటే మీరు దేనికంటే దానికి ఒప్పుకుంటా.
గ్రామ పంచాయతీ పిలిపిస్తారావా?
మీరు దేనికంటే దానికి ఒప్పుకుంటా. నేను వీడియో తీయమన్నట్టు అయితే మీరు దేనికంటే దానికి ఒప్పుకుంటా.
ఒప్పుకుంటావుగా?
ఒప్పుకుంటా, ఒప్పుకుంటా, ఒప్పుకుంటా.
నువ్వు ఏ రికార్డ్ అయినా తీసుకో, ఏమైనా చేసుకో, కేసులో పెట్టుకో, ఏమైనా పెట్టుకో.
Okay okay.
నేను చెప్తున్నా, మర్యాదపూర్వకంగా పిలిపిస్తున్నావు.
నేను వీడియో రికార్డ్ చేయమన్నట్టు వస్తే దేనికంటే దానికి ఒప్పుకుంటా.
నీకు మీద దెబ్బ పడకుండా నేను తీసుకు మాట్లాడిపిస్తా కాదన్నా.
దేనికంటే దానికి ఒప్పుకుంటా.
నీ మీద దెబ్బ పడకుండా రమ్మన్నా నేను.
దెబ్బ కాదు, మీరు ఇంటి మీదకి వచ్చారు కదా, మీరు ఇంటి మీదకి వచ్చారు కదా. కొట్టుర్రి మొత్తం ఇంటికి అగ్గి పెట్టుర్రి, మా ఇంటికి అగ్గి పెట్టుర్రి, మా ఇంటికి అగ్గి పెట్టుర్రి.
నువ్వు బయటికి రావా? నువ్వు వీడియో తీస్తాను కాదు, వీడియో ఎందుకు తీస్తాను
నేను వీడియో తీస్తున్నంటే ఇంతమంది నా ఇంటి మీదకి వస్తే నేను తీయద్దా?
నువ్వు? అక్కడి నుంచి వాయిస్ రికార్డ్ పెడితే తీస్తాను.
ఎక్కడి నుంచి నేను ఆడ వీడియో తీసినట్టయితే మీరు దేనికంటే దానికి ఒప్పుకుంటా.
ఎవరు మీకు ఫోన్ చేసి అసలు మాట్లాడవా బయటకు వచ్చి?
మరి ఇంతమంది మీరు ఇంటికి వచ్చేందుకు ఇదంతా చేస్తుర్రు?
నీ ఇంటికి ఒక్కరి ఇంటికి రాలే, నువ్వు వీడియో తీస్తాను వచ్చిర్రు.
ఇదంతా డ్రామాలు ఎందుకు? ఇదంతా డ్రామాలు ఎందుకు ఇంటికి వచ్చి? ఎవడో తప్పు చేస్తే మీరు మందిని ఎందుకంటారు? ఎవడో తప్పు చేస్తే మీరు మందిని ఎందుకంటారు? వాని మీద కేసులు పెట్టి వాని గుద్దలు.
నువ్వు బయటకు వచ్చి మాట్లాడావా?
ఏంటిది బయటకు వచ్చి?
దానికి నువ్వు వీడియో పెట్టుకుని ఎందుకు మాట్లాడతాను మాకు?
నువ్వు ఇంటి మీదకి ఎందుకు వచ్చారు ఇంతమంది?
నువ్వు వీడియో తీసినావు
మీరు ఇంటి మీదకి ఇంతమంది ఎందుకు వచ్చిర్రు? విన్నావా? మీరు ఇంటి మీదకి ఇంతమంది ఎందుకు వచ్చిర్రు? ఎవరు?
నువ్వు నేను చెప్తాను అర్థం కాదు. ఇప్పుడు వీడియో చూడు,
మీరు ఇంటి మీదకి ఎందుకు వచ్చిర్రు? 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 ఇంటి మీదకి మీరు ఎందుకు వచ్చిర్రు? ఎవరిని? నేను కొట్టినా? నేను కొట్టినా? నేను కొట్టినా? పిల్లగాన్ని నేను కొట్టినా? ఎవడా కొడితే మా ఇంటికి ఎందుకు వస్తారు? ఎవడా కొడితే మా ఇంటికి ఎందుకు వస్తారు? మమ్మల్ని ఊళ్ళకెళ్ళ తింటారా? మమ్మల్ని ఊళ్ళకెళ్ళ తింటారా? రా అన్న బయటకు మమ్మల్ని ఊళ్ళకెళ్ళ తింటారా? ఊళ్ళకెళ్ళ తింటారా? మమ్మల్ని ఎవరంటే అడవి తీసుకుపోతారా? ఎవడు కొట్టాడు? ఎవడు కొట్టాడు?
ఈ పూకుల మొడ్డ ఎవడు కొట్టాడు? కొట్టినోడు కుదాలు తమ్ముడు ఆయన అనుకోపో, ఆయన కొట్టుపో. మంది ఇళ్ళలోకి వచ్చి డ్రామాలు చెప్తారా? ఏంటిదా నువ్వే నీతో అయ్యేదేంది పో. ఎవడో కొట్టుకుంటే ఎవరింటి మీద ఖర్చులు పెడతారా? ఓలు ఓలు నా ఇంటి మీదకి వస్తే నేను వీడియో డిలీట్ చేయాలా? నా ఇంటి మీదకి వచ్చి మీరు కొడుతుంది వస్తే నేను వీడియో డిలీట్ చేయాలి. ఎవరు మీరు నా ఇంటి మీదకి ఎందుకు వచ్చిర్రు? మీరు నా ఇంటి మీదకి ఎందుకు వచ్చిర్రు? మీరు నా ఇంటి మీదకి ఎందుకు వచ్చిర్రు?
కాదు, నేను కొట్టడానికి వచ్చినావు అని చెప్తాను. మరి
కొట్టడం కాదా? ఇదంతా వాళ్ళు వాళ్ళ కొట్టిర్రు, ఇదంతా వాళ్ళు వాళ్ళ కొట్టిర్రు. నా కారు మీద గుద్ది నా కూలర్ అంతా వాళ్ళు వాళ్ళ కొట్టిర్రు.
గుంజుకున్నారు. ఈ పిల్లగాని ఫోన్లో యూట్యూబ్ ఛానల్ ఉన్నది, బాగా ఇంపార్టెంట్ వీడియోస్ ఉన్నాయి. బుర్ర శ్రీకాంత్ అనే వ్యక్తి ఈ పిల్లగాన్ని కొట్టి ఈయన ఫోన్ గుంజుకున్నాడు. కాసారపు పరశురాములు, బుర్ర శ్రీకాంత్, వాళ్ళ పేర్లు నాకు తెలివై, అందరి వివరాలు అన్ని రాసిస్తా. వాళ్ళ మీద మీరు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఇమీడియట్లీ మీరు అరెస్ట్ చేయాలి. వాడు ఏమంటాడు, 100 మంది వస్తే ఏం కాదట,
వాడంటాడబ్బా, వాడంటే అయిపోయినా, వాడంటే వాడంటే అయిపోయినా, వాడంటే అయిపోతుందా?
100 మంది వస్తే ఏం కాదట. మాకు న్యాయం కావాలి సార్,
ఇప్పుడు మీరు వెంటనే ఎమర్జెన్సీ
మాకు 100% న్యాయం కావాలి. ఈ ఊళ్ళో మేము దాదాపు 700 ఓట్లు మాయి ఉన్నాయి, మమ్మల్ని ఎవడు పట్టించుకుంటున్నాడు ఇక్కడ? అందరి లెక్క ఆడుగుళ్ళ బతుకులు మేము బతకం, ఎవరి కింద మేము లొంగం. మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి.
పట్టించుకుంటారు సార్ కూడా.
వాళ్ళంతా ఇన్నే ఉన్నారు సార్, కత్తులు పట్టుకొని. కట్టలు గిట్టలు లేపోర్రి.
విద్యానంద.
పట్టుకత్తి.